హలో అండి, welcome to my channel Durga home tailor. ఈరోజు వీడియోలో బ్యాక్ బోట్ నెక్ పైకంటా పెట్టుకుని ఫ్రంట్ వచ్చేసి డీప్ రౌండ్ ప్రిన్సెస్ కట్ ఎలా కట్ చేసుకోవాలన్నది చూపిస్తున్నానండి. నేను ఈ బ్లౌజ్ ఏంటంటే కస్టమర్ది బాడీ మెజర్మెంట్ తీసుకున్నాను. బాడీ మెజర్మెంట్ ప్రకారం ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ కదా, పైన ఒక హాఫ్ ఇంచు కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకుని ఫిఫ్టీన్ ఇంచెస్ బ్లౌజ్ లెంత్ అనేది పెట్టానండి నేను. తర్వాత వేస్ట్ రౌండ్ వచ్చేసి థర్టీ టూ కదా, థర్టీ టూకి ట్వెల్వ్ ఇంచెస్ ఖర్చు కలుపుకోవాలండి. ఆ ట్వెల్వ్ ఇంచెస్ కూడా దేనికంటే మనకి వన్ సైడ్ ఖర్చు వచ్చేసి టూ, అవతల సైడ్ ఖర్చు వచ్చేసి టూ, అలా వన్ సైడ్ ఫోర్ ఇంచెస్ ఖర్చు వస్తుందండి. మళ్ళీ ఇంకొక సైడ్ కూడా మనకి ఫోర్ ఇంచెస్ ఖర్చు వస్తుంది, అలా ఎయిట్ అవుతుందండి. తర్వాత ఫ్రంట్ డాట్లకి వన్ ఇంచ్ వన్ ఇంచు అక్కడికి ten, back side one inch one inch అక్కడికి ట్వెల్వ్ అండి. అలా ట్వెల్వ్ ఇంచెస్ మనం ఏ బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకున్నా సరే ట్వెల్వ్ ఇంచెస్ ఖర్చు కలుపుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఖర్చులతో సహా నీట్గా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ట్వెల్వ్ ఇంచెస్ ఖర్చు కలుపుకోవాలి కంపల్సరీ. దాన్ని త్రీ బై ఫోర్త్ చేశానండి, సారీ ఫోర్ ఫోర్ ఫోల్డింగ్స్ వేసానండి టేప్ని. ఫోర్ ఫోల్డింగ్స్ వేసాక నాకు లెవెన్ వచ్చింది. లెవెన్కి ఒక మార్కింగ్ పెట్టాను. తర్వాత ఇది బోట్ నెక్ లాగే ఉంటుంది, పైకంట ఉంటుందని చెప్పాను కదండి. వాళ్ళు ఏంటంటే బోట్ నెక్లో ఏ హోల్ వద్దన్నారు, అందుకే త్రీ అండ్ హాఫ్కి నెక్ విత్ అనేది పెట్టానండి. తర్వాత కింద సైడ్ కూడా త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది పెట్టేశాను. ఎందుకంటే వాళ్ళు హై హైగా రావాలి కానీ బోట్ నెక్లా ఉండాలని చెప్పారు, క్లోజ్డ్ అయిపోయి ఉండాలి, బ్యాక్ హోల్ ఏమి వద్దని చెప్పారు. సో ఇక్కడ కూడా నేను త్రీ అండ్ హాఫ్కి నెక్ విత్ అనేది డ్రా చేశానండి. తర్వాత షోల్డర్ వచ్చేసి ఫోర్ ఇంచెస్కి పెట్టానండి బ్యాక్ సైడ్ది, ఎందుకంటే మనకు అలా అయితేనే కొంచెం ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా ఉంటుందండి. వీళ్ళది కొంచెం షోల్డర్ విత్ ఎక్కువ ఉంటుంది, నార్మల్గా అయితే త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. కాకపోతే వీళ్ళది షోల్డర్ విత్ ఎక్కువ ఉంటుంది కాబట్టి నేను ఫోర్ ఇంచెస్కి షోల్డర్ పెట్టానండి. తర్వాత ఆర్మ్ డౌన్ వచ్చేసి సెవెన్ ఇంచెస్కి పెట్టాను. సెవెన్ ఇంచెస్కి ఒక స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాక్స్లో డ్రా చేశానండి. తర్వాత ఏదైతే మనం లెవెన్ ఇంచెస్కి మార్కింగ్ వేసామో అక్కడ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది వేసేసాను. తర్వాత సెవెన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టాం కదండి, దాని మీద ఇలా వన్ ఇంచ్ దగ్గర మా సెంటర్ మార్కింగ్ పెట్టుకుని వన్ ఇంచ్ దగ్గర ఇలా రౌండ్ అనేది తీసేసుకున్నానండి. మనకి హ్యాండ్ కొలుచుకు సారీ నేను ఆర్మ్ హోల్ కొలుస్తున్నానండి, సరిపోయిందా లేదా అని. వాళ్ళది వచ్చేసి నైన్ ఇంచెస్ అండి, ఆర్మ్ హోల్ వచ్చేసి పద్దెనిమిది పద్దెనిమిది కాబట్టి ఇంకొంచెం మనకి ఖర్చులకి సరిపోదు కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ అనేది పెంచున్నానండి. ఎందుకంటే కస్టమర్ మెజర్మెంట్ మనకి ఎయిటీన్ ఉంది, నైన్ ఇంచెస్ ఏమో వన్ సైడ్ కాబట్టి అక్కడ మనకి అడ్జస్ట్మెంట్ అవ్వట్లేదు కాబట్టి నేను ఇంకొక వన్ ఇంచ్ అనేది ఆర్మ్ హోల్ దగ్గర పెంచానండి. నడుం దగ్గర పెంచలేదు, ఓన్లీ ఆర్మ్ హోల్ దగ్గరే పెంచాను. తర్వాత పైన కూడా ఒక హాఫ్ ఇంచు దగ్గర అంటే పావు ఇంచుకి హాఫ్ ఇంచ్కి మధ్యలో ఇలాగ క్రాస్గా అనేది కొంచెం మార్కింగ్ అనేది పెట్టానండి. ఎందుకంటే హై నెక్లకి ఇలా క్రాస్ పెట్టుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది ఎక్సలెంట్గా వస్తుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ అనేది పెట్టేసుకుని ఏదైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో దాని ప్రకారం నేను కటింగ్ అనేది చేసేస్తున్నాను.
ఇలా క్రాస్గా షోల్డర్ దగ్గర పెట్టుకుంటే మనకి బ్లౌజ్ వేసుకున్నప్పుడు షోల్డర్ దగ్గర హ్యాండ్ అటాచ్ చేసినప్పుడు చిన్నది పొంగినట్టు కాకుండా కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుందండి. తర్వాత ఆర్మ్ హోల్ దగ్గర నేను ఒక టక్ అనేది పెట్టాను. తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్ కూడా ఖర్చు అనేది ఉంచేసుకుని బ్యాక్ సైడ్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు టక్స్ అనేది పెట్టేశానండి. హ్యాండ్కి ఇప్పుడు ఫోర్ ఫోల్డింగ్స్ అనేది క్లాత్ అనేది వేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఫోర్ ఫోల్డింగ్స్ వేసానండి. ఉన్న లైనింగ్నే నేను ఇక్కడ టూ బ్లౌజెస్ కట్ కట్ చేస్తున్నాను. రెండు ఒకరివేనండి, రెండు హై నెక్కే చెప్పారు కాబట్టి రెండు పెట్టేసి నేను కటింగ్ అనేది చేసేస్తున్నానండి. ఇలా ఎడ్జులకి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత హ్యాండ్ లెంత్ వచ్చేసి వాళ్ళది ఎయిట్ పెట్టమన్నారండి, ఖర్చులతో కలిపి nine inches. Three and half ఏమో ఆర్మ్ డౌన్కి అనేది పెట్టానండి. తర్వాత టూ ఇంచెస్ స్ట్రైట్గా మార్కింగ్ చేసుకుని తర్వాత హ్యాండ్ టైట్ ఎంత ఉందో కొలుచుకోవాలి. హ్యాండ్ టైట్ వచ్చేసి వెళ్ది ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. నేను సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టాను. అంటే టూ సైడ్స్ వచ్చేసి ఫోర్టీన్, నేను ఇది ఫోర్ ఫోల్డింగ్స్ ఉంది కాబట్టి సెవెన్ ఇంచెస్కి మార్కింగ్ పెట్టాను. కింద ఎంత అయితే వస్తుందో అంత ఆర్మ్ డౌన్ దగ్గర వన్ ఇంచ్ యాడ్ చేసుకుని సెవెన్కి ఎయిట్కి సెవెన్కి వన్ ఇంచ్ ఖర్చు కలుపుకొని ఎయిట్కి మార్కింగ్ పెట్టి దాని ప్రకారం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు హ్యాండ్ కరువు అనేది తిప్పేశానండి. తర్వాత ఏదైతే మనం మార్కింగ్ పెట్టుకున్నామో దాని ప్రకారం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ చేసేసుకుని చంక దగ్గర ఒక డాట్ అనేది పెట్టుకున్నాం కదండి, అక్కడ టక్స్ అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. తర్వాత సెంటర్కి కూడా ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ఓపెన్ చేసుకుని ఫ్రంట్ లోతు తీసుకోవడం కోసం ఏ టూ ఇంచెస్కి కింద పెట్టుకున్న టక్కి మధ్యలో అనేది మనం లోతు అనేది తీసుకోవాలండి. ఒక ముప్పావు ఇంచు దగ్గర తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు నేను హ్యాండ్తో డ్రా చేసేసాను. మీరు ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటే ఆర్మ్ హోల్ స్కేల్ కూడా యూజ్ చేయొచ్చండి. కానీ ఆర్మ్ హోల్ స్కేల్ ఏంటంటే మనకు ఇప్పుడు మార్కెట్లో దొరికేది అది షర్ట్లకు వాడతారండి, బ్లౌజెస్కి కాదు. బ్లౌజెస్కి వాడితే ఆర్మ్ హోల్ అనేది చాలా పెద్దగా ఉంటుందండి. అది ఆ స్కేల్ అనేది బై హ్యాండే బెస్ట్. బై హ్యాండ్తో డ్రా చేసుకుంటే కొంచెం ఫిట్టింగ్ అనేది ఉగ్గులు అది రాకుండా ఉంటుంది. తర్వాత ఫ్రంట్ ఓపెన్ కాబట్టి ఇది ఫ్రంట్కి ఇలా లైనింగ్ని ఓపెన్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాని ప్రకారం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుని చుట్టూ మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బ్యాక్ పార్ట్ వేసుకుని ఫ్రంట్ అంతా మార్కింగ్ పెట్టేసుకుని, ఇది ప్రిన్సెస్ కట్ కాబట్టి నేను చంక చంక రౌండ్ దగ్గర వన్ ఇంచ్ అనేది యాడ్ చేసి కూడా మార్కింగ్ వేసేసానండి.
ఇప్పుడు త్రీ అండ్ హాఫ్కి కింద ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ అనేది పెడుతున్నాను. తర్వాత టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ పెట్టానండి. ఇవతల సైడ్ టూ ఇంచెస్ దగ్గర పైకి ఒక స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేశాను. తర్వాత చెస్ట్ పాయింట్ కోసం ఫైవ్ ఇంచెస్కి చెస్ట్ పాయింట్కి మార్కింగ్ అనేది వేశానండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా క్రాస్గా ప్రిన్సెస్ కట్కి మార్కింగ్ అనేది వేసేసాను. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించేస్తున్నానండి. వాళ్ళు ఏంటంటే స్ట్రైట్గా వద్దు, కొంచెం కరువు షేప్ కావాలన్నారు. అందుకే ఇక్కడ కొంచెం కరువు షేప్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించేసాను. ఏదైతే మనం మార్కింగ్ వేసుకున్నామో పైన నెక్కి త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి నేను ఫ్రంట్కి, ఎందుకంటే ఫ్రంట్ రౌండ్ అనేది కొంచెం డీప్గా రావాలని చెప్పారు వాళ్ళు. తర్వాత సెవెన్ ఇంచెస్కి ఏమో నెక్ విత్ అనేది డ్రా చేశానండి. దాన్ని ఇలా స్ట్రైట్గా ఒక బాక్స్లా డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ కూడా ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది పెట్టానండి. మనకి హై నెక్కలకి ఎప్పుడూ కూడా ఫ్రంట్ కొంచెం లోపలికే వస్తుందండి, వన్ అండ్ హాఫ్ దగ్గర లోపలికి వస్తుంది. ఇలా లోపలికి ఒక మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత దాన్ని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసేసానండి. ఇలా ఆర్మ్ డౌన్ అనేది వన్ అండ్ హాఫ్ ఇంచ్లో లోపలికే వస్తుందండి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. తర్వాత వన్ ఇంచ్ దగ్గర ఇలా రౌండ్ చేసుకుని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు డౌన్ కూడా చేసుకోవాలండి కొంచెం షోల్డర్ దగ్గర. తర్వాత ఫ్రంట్ నెక్ మనం డ్రా చేసాం కదా, మీకు ఆర్మ్ హోల్ స్కేల్ ఉంటే దాంతో యూజ్ చేసుకుని డ్రా చేసుకోవచ్చు. నేను హ్యాండ్తోనే డ్రాయింగ్ వేసేస్తున్నానండి. ఇలా కరువు షేప్ అనేది రావాలని మనకి కస్టమర్ ముందే చెప్పారండి. సో దాని ప్రకారం ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కరువు షేప్ తీసాను. మీరు రౌండ్ అన్న డ్రా చేసుకోవచ్చండి. తర్వాత ఎక్కడైతే మనకు చంక రౌండ్ తిరుగుతుందో అక్కడ ఇలా ప్రిన్సెస్ కట్ని వీడియోలో చూపిస్తున్నట్టు మార్కింగ్ చేసుకోవాలండి. ఏదైతే మనం మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారం ఇలా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా ఫ్రంట్ కరువు షేప్ తీసి ఒక కరువు షేప్ తీసాం కదండి, దాని ప్రకారం కటింగ్ అనేది చేసేస్తున్నాను. మనకి షోల్డర్ విత్ కూడా ఫోర్ ఇంచెస్ వస్తుందండి. రెడీ అయ్యేటప్పటికి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు వెళ్ళేటప్పుడు three inches three three and half దగ్గర మనకి కరువు షేప్ అనేది వస్తుంది. ఇలా ఆర్మ్ రౌండ్ దగ్గర టక్ అనేది పెట్టుకోవాలి. తర్వాత ప్రిన్సెస్ కట్ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కటింగ్ అనేది కట్ చేసేసుకోవాలండి. మనకి ఇలా పెట్టుకొని చూస్తే ప్రిన్సెస్ కట్టు బాగా నీట్గా వచ్చినట్టు తెలిసిపోతుందండి. తర్వాత దీని ప్రకారం మనం ఒరిజినల్ని టూ ఫోల్డ్స్ వేసుకుని ఈ లైనింగ్ పెట్టి కట్ చేసేసుకోవాలండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ తీసేస్తున్నాను, ఎందుకంటే హ్యాండ్స్కి బార్డర్ రావాలి కాబట్టి హ్యాండ్స్ అనేది తీసేస్తున్నానండి.
తర్వాత ఉన్న దాంట్లో డిజైను మనకి ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా వస్తుందో లేదో చెక్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నేను ఇలా ఫ్రంట్ బ్యాక్ కూడా అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటున్నానండి. అడ్జస్ట్మెంట్ చేసుకున్నాకే మనం ఒరిజినల్ పార్ట్ని తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ కూడా ఎక్కడ అతుకు అనేది రాకుండా అడ్జస్ట్మెంట్ వచ్చేలాగా చూసుకుని అడ్జస్ట్మెంట్ చేసుకుని కట్ చేసుకున్నాము అంటే మనకి ఎక్కడ అతుకు రాకుండా పర్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇన్ కేస్ మనకి అడ్జస్ట్మెంట్ అవ్వకపోతే ఆమ్ హోల్ సైడ్కి ఖర్చు అనేది పెట్టుకుని అటు సైడ్కి అతుకు అనేది వేసుకునేలాగా అడ్జస్ట్మెంట్ చేసుకుని ఒరిజినల్ పార్ట్ అనేది తీసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అడ్జస్ట్మెంట్ చేసుకుని దాని ప్రకారం ఒరిజినల్ అనేది తీసేస్తున్నానండి నేను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.